మీరైతే కొనుక్కొని రాపోరి, నేను ఇంటికి వచ్చినాక ఇత్త పోరి.
మా దగ్గర ఎక్కనే పైసలు? మా దగ్గర ఎక్కనే చిల్లర?
మొత్తం ఇంత ఇట్లా నిలవాడు, మొత్తం ఇంత ఇట్లా నిలవాడు, కెమెరా కడ్డమని నిలబడతావా ముజ్జంతా? రేదా కూడా పండగ గోలిగా నాతో పంచాయతీ పెట్టుకోక మీ సేటుకి ఇత్త కానీ పోరా.
మొదలు మొదలు క్రికెట్ పెట్టినాడు మా సేటు నాడు కుక్క తిట్టి తిడతాడు, డ్రైవర్ కూడా రాని నన్ను.
అరే కొత్త సాలని పొద్దుగాలని నువ్వు
నాకైతే పైసలు తాత, నేను పోతా.
మామిడికాయల కోసం ఇచ్చిన 500 రూపాయలలో చూసుకో.
ఆ తర్వాత చూస్తుందా కానీ ఇప్పుడైతే పైసలు.
ఆ తర్వాత అంటే కొత్త సాల రోజు గంటే నా దగ్గర లేవు. మరి రేపు నాకు పండుగ
నాకు మొదలుగా నువ్వు మళ్ళీ క్రికెట్ పెట్టినావు ఇక మొదా మీద అయితే ఏడాది పడుగుతా. ఏ ముసలాడా నవ్వురు నవ్వురే.
ఆ రోజు నా గుడ్లు ఎవరు పగలగొట్టినా మీ అందరి సంగతి చెప్తా.
ఎవడు పోతలేరు ఎవరు?
సంగతి చెప్తా అన్నాడు అంతే, అసలు డైలాగ్ రాలేడా?
అందరి మీద జవనాథ్ ఇస్తాడు.
సంగతి చెప్తా అన్నాడు అంతే.
ఏ నువ్వు డైలాగ్ మర్చిపోయినావు అనుకో బద్దలు బాసింగాలు అయితే మరి. నువ్వు డైలాగ్ మర్చిపోయినావు అనుకో బద్దలు బాసింగాలు అయితే మరి.
నవ్వురు నవ్వురు నవ్వురే.
ఏరియా వీళ్ళంతా
రెడీ.
నిజంగా అట్లెట్లా వచ్చినా మరి నేను?
ఆ ముసలాడా, నీకే తెలవాలి రాత్రి అట్లా వచ్చినావు గట్టిగా. ఎవరెవరు ఉన్నారు, ఏం మాట్లాడతారా?
ఎవరు వచ్చిండ్రు, ఎవరింటికి వచ్చిండ్రు, ఎందుకు వచ్చిండ్రు?
మరి ఇప్పుడు ఏమైంది రా, నన్ను గిట్ల కట్టేసి కొడతారు.
అరే వీడు నకలు చేస్తారా, గుర్తు.
సంసారి.